సింగరేణి సంస్థ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో నాలుగు వేల ఏడు వందల ఒక కోట్ల వాస్తవ లాభాలు ఆర్జించిన రెండు వేల నాలుగు వందల పన్నెండు కోట్లకు పరిమితం చేసి సింగరేణి కార్మికులకు తీవ్ర నష్టం చేశారని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కేతిరెడ్డి సురేందర్ రెడ్డి ఆరోపించారు. మంచిర్యాల జిల్లా శ్రీరాంపూర్ ఏరియా ఎస్ఆర్ఎస్పీ మూడు భూగర్భ గనిపై ఇక టీబీజీకేఎస్ కార్మిక సంఘం ఆధ్వర్యంలో సింగరేణి కార్మికులు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సింగరేణి కార్మికులకు లాభాల వాటా విషయంలో గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు సింగరేణి యాజమాన్యంతో కుమ్మక్కై మోసం చేశారని ఆరోపించారు. లాభాల నుంచి సింగరేణి అభివృద్ధి పేరుతో రెండు వేల నాలుగు వందల పన్నెండు కోట్ల రూపాయలు పక్కన పెట్టడం సరైన విధానం కాదని పేర్కొన్నారు. ఆల్ టైమ్ రికార్డు ఉత్పత్తిని సాధించిన గతం కంటే ఆల్ టైమ్ రికార్డు ఉత్పత్తిని సాధించిన గతం కంటే ఒక్కో కార్మికుడికి అదనంగా ఇచ్చేది ఇరవై వేలేనా అని ప్రశ్నించారు. కార్మికులకు ప్రకటించిన వాటా బూటకమని ఎద్దేవా చేశారు. సింగరేణి యాజమాన్యం స్పందించి పూర్తి స్థాయిలో వార్షిక లాభాలను ప్రకటించి కార్మికులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో సింగరేణి వ్యాప్తంగా దశల వారీ ఉద్యమాలకు పూనుకుంటామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఏరియా నాయకులు, సింగరేణి కార్మికులు పాల్గొన్నారు.
కట్టడాలను కూల్చివేయడం అనేది మంచిదే, కానీ అది ఒక రోజులో జరిగిన పని కాదు. ఇవాళ నిర్మించలేదు, నిన్న నిర్మించలేదు. ఈ ప్రభుత్వాలు ఇప్పటి వరకు చేస్తూ వచ్చినటువంటి అంటే అనుమతులు ఇచ్చిండ్రా, లేకుంటే అనుమతులు ఇచ్చిన అధికారుల మీద ఏం చర్యలు తీసుకుంటున్నారు, లేదంటే అనుమతులు ఇచ్చినటువంటి ప్రభుత్వాల మీద ఏ రకమైన కేసులు పెడుతున్నారు, అమాయకులు కట్టుకున్నటువంటి ఇండ్లను కూలగొడుతున్నారే కానీ కట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చినటువంటి ప్రభుత్వాల మీద మీరు ఏ రకమైన చర్యలు తీసుకుంటున్నారు, దాని మీద ఏమన్నా ఏమన్నా చట్టపరమైన చర్య తీసుకుంటున్నారా, ఆఫీసర్ల మీద చర్య తీసుకుంటున్నారా అనేది ఎక్కడ కనబడదు. కూలగొడుతున్నాము కూలగొడుతున్నాము అసలు కట్టుకున్న వాని పరిస్థితి ఏంది? కూలగొడుతున్నారు బాగానే ఉంది, కానీ కట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చిన వాని పర్మిషన్ పరిస్థితి ఏంది? కట్టుకో ఆ రోజు ఎవరికి కనబడకుండా ఏదో అడవిలో కట్టుకునేది కాదు, నగరం నడిబొడ్డున కట్టినటువంటి ఇళ్లను దానికి ఎవరి అనుమతులు లేకుండా ఎవరి అండదండలు లేకుండా కట్టుకున్నారా? మరి వాళ్ళ మీద ఎందుకు మీరు అంటే ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా కాంగ్రెస్ గవర్నమెంట్ను నేను డిమాండ్ చేస్తున్నాను. కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదో చేస్తుంది అనుకొని ప్రజలు నమ్మి మోసపోయినరు, ఓట్లేసిండ్రు. ఇది బీఆర్ఎస్ గవర్నమెంట్ కంటే భిన్నంగా ఏమాత్రం వ్యవహరించడం లేదు, ఏమాత్రం భిన్నంగా వ్యవహరించడం లేదు. ఎందుకనంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఉద్యోగస్తులకు నెలా నెలా జీతం ఇస్తానన్నారు, నెలా నెలా ఫస్ట్ తారీఖు నాడు జీతం ఇస్తానన్నటువంటి ఇరవై తారీఖు వరకు కూడా మన సోషల్ వెల్ఫేర్ కాలేజీలలో పంతొమ్మిదో తారీఖు నాడు కూడా జీతాలు రాలేదు. అదేవిధంగా మిగిలిన కాలేజీలలో మిగిలిన గవర్నమెంట్ సెక్టార్లో కూడా ఫస్ట్ తారీఖు కాదు కదా, కనీసం ఇరవై తారీఖు కూడా జీతాలు రాని పరిస్థితి ఏర్పడ్డది. నగ్నంగా చేసి వాళ్ళ భర్తకు సంబంధించిన లాగుదొడిగి థర్డ్ డిగ్రీ ప్రయోగించి దెబ్బలు కొట్టి హింసించారు అని అంటే అసలు మనం ప్రజాస్వామిక దేశంలో ఉన్నామా, లేకుండా మనం మానవత్వం ఉన్నదా? అసలు ఈ దళితులు అంటే మనుషులుగా కనబడతలేరా? ఈ రెడ్డి మరి శ్రీనివాసరెడ్డి అనేటువంటి ఎవరైతే సీఏ ఉన్నారో ఆ సీఏ మీద ఇప్పటి వరకు ఏ రకమైన చర్య, సస్పెండ్ చేయడం కాదు, ఉద్యోగం నుంచి తీసేయాలి. ఒక అర్ధరాత్రి పూట అసలు బట్టలను వీకి కొట్టేటువంటి దుర్మార్గుని నువ్వు ఎట్లా క్షమిస్తున్నావు? అదే నీ ఆడపడుచు మీద, అదే నీ బిడ్డ మీదనో లేకుంటే నీ బంధువు మీదనో జరుగుతున్న ఊరుకు ఊరుకునేటువంటి వా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీనికి సమాధానం చెప్పాలని మేము ఆనాడే డిమాండ్ చేయడం జరిగింది. గవర్నమెంటు కేసీఆర్ గవర్నమెంటుకు అదంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంటు ఏమాత్రం తేడా లేదు. ఇది ప్రజాకంటకంగానే పాలిస్తున్నారు చెప్తా. మాటలు బాగున్నాయి. కేసీఆర్ కూడా స్టార్టింగ్లో చాలా గొప్ప మాటలు చెప్పుకుంటూ వచ్చిండ్రు, కానీ చేతల కాడికి వచ్చే వరకు శూన్యం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నిరుద్యోగుల పిల్లలకు ఇప్పటి వరకు మళ్ళీ ఉద్యోగాలు ఇచ్చింది. గణన చేయాలి, బీసీల కులాల జనాభా లెక్కలు తేల్చాలి, అదేవిధంగా ఎవరి జనాభా ప్రాతిపదికన వాళ్లకు అన్ని రంగాలలో వాటాలు కల్పించాలి. అంతే తప్ప కబుర్లు చెప్పి మీరు సంపదలు పెంచుకోవడానికి చూస్తూ ఊరుకోవడానికి ఒకప్పటి రెడ్డి సమాజం కాదు. రెడ్డి గారు మేము కూడా చదువుకున్నాం, మేము కూడా మీ పరిపాలన గ్రహిస్తున్నాం, ఇంతకు ముందు లెక్క కాదు. ఏదో పేర్లు చెప్పి అంటే ఎన్కౌంటర్ల పేరుతోటో లేక ఇంకేదో పేర్లతోటి కింద కులాల వాళ్ళను చంపేటువంటి పరిస్థితులు కాదు. ఇవాళ చదువుకున్న పిల్లలు ఉద్యోగాలు చేస్తుంటే కూడా మీరు తీసుకుపోయి కొట్టి చంపుతున్నారంటే ఎంత దుర్మార్గమైన పరిస్థితి ఉన్నది. దీన్ని మీరు పరిగణలోకి తీసుకొని మాకు కావాల్సినటువంటి హక్కులు కానీ అవకాశాలు కానీ కల్పించినట్లయితే కేసీఆర్ గట్టిన పట్టిన గతే మీకు పడుతుందని మేము హెచ్చరించడం జరుగుతుంది.